చూడ్డానికి చాలా సాదాసీదాగా ఉన్నాడు. మాసిపోయిన షర్ట్, నార్మల్ ప్యాంట్ ధరించి బుద్ధిమంతులకే బ్రాండ్ అంబాసిడర్లా ఉన్నాడు. అతన్ని చూస్తే ఎవరికైనా అసలు అనుమానమే రాదు. అతని వాలకం, వేషం చూసిన పోలీసులకు కూడా డౌటే రాలేదు. కానీ పొట్ట విప్పి చూడు పురుగులుండు అన్నట్టుగా షర్ట్ విప్పితే నోట్ల కట్టలు బయటపడ్డాయి. ఒకటి కాదు, రెండు కాదు, పదుల సంఖ్యలో నోట్ల కట్టలు వస్తూనే ఉన్నాయి. పోలీసుల కళ్ళు గప్పి నోట్ల కట్టల్ని తరలించడానికి కొత్త కొత్త మార్గాలను ఎంచుకుంటున్నారు లీడర్లు. అలాంటి చావు తెలివితేటలతో డబ్బు తరలిస్తూ దొరికిపోయాడు ఈ యువకుడు. అది కూడా పుష్ప మూవీ తరహాలో. కానీ పోలీసుల ముందు అతడి ఆటలు చెల్లలేదు.
ఇది మళ్ళీ గ్యాప్ ఇది మొత్తం లైట్ చాలా ఉన్నాయి. సెల్ ఫోన్ లైట్ పెట్టారు. తీసి వీడియో నడుస్తూనే ఉంది. లైట్ పెట్టి సెల్ ఫోన్ లైట్ పెడితే.
ఖమ్మంలో తనిఖీలు నిర్వహిస్తున్న పోలీసులకి పదిహేను లక్షల రూపాయలతో ఇలా పట్టుబడ్డాడు ఈ నిందితుడు. ముందు పోలీసులకి డౌట్ రాలేదు, కానీ కొంచెం తేడాగా ఉండటంతో అతన్ని తనిఖీ చేశారు. అంతే, కుప్పలు కుప్పలుగా నోట్ల కట్టలు ఇలా బయటపడ్డాయి.
ఎస్ఐ గారు.
ముందు ప్యాంటు జేబుల్లోంచి నోట్ల కట్టల్ని బయటకు తీశాడు. ఆ తర్వాత షర్ట్, మరిన్ని నోట్ల కట్టలు బయటపడ్డాయి, అది కూడా బనీన్లో. ఇక ఆ అక్కడ నుండి బనీన్ కుట్టించుకొని అందులో డబ్బు తరలిస్తున్నాడు నిందితుడు. బనీన్ నిండా నోట్ల కట్టల్ని చూసి పోలీసులు అవాక్కయ్యారు. లక్ష రెండు లక్షలు కాదు, ఏకంగా పదిహేను లక్షల్ని స్వాధీనం చేసుకున్నారు పోలీసులు.
లేదా?